మనిషి శరీరంలో ప్రవహించే రక్తం ద్వారానే అతడికి కావలసిన ప్రాణవాయువు సరఫరా అవుతుంది. మనిషి శరీరంలోని అన్ని అవయవాలకు ప్రాణవాయువు సంక్రమంగా అందినప్పుడే అతడు ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. రక్తంలో దోషాలు ఏర్పడినప్పుడు రక్త ప్రవాహం సరిగా ఉండదు. అందువలన అతడికి కావలసిన ప్రాణవాయువు సరిగా అందదు. ఫలితంగా అతడు దుఃఖపూరితమైన జీవితాన్ని గడపవలసి ఉంటుంది. రక్త ప్రసరణ సంక్రమంగా ఉన్న మనిషి అనగా పరిశుభ్రంగా ఉన్న రక్తాన్ని కలిగిన వ్యక్తి బలిష్ఠుడిగా, ప్రకాశవంతమైన ముఖవర్చస్సు గలవాడిగా ఉంటాడు. ఒక వ్యక్తి శరీరంలో స్త్రీ లేదా పురుషుడు స్వచ్ఛమైన రక్తం చక్కగా ప్రవహిస్తున్నట్లయితే ఆ వ్యక్తిలో కొన్ని లక్షణాలు ప్రముఖంగా కనిపిస్తాయి. అవి ఏంటంటే, ఆ వ్యక్తి యొక్క శరీర ఛాయ ప్రకాశవంతంగా ఉంటుంది. పంచేంద్రియాలు చక్కగా పనిచేస్తూ ఉంటాయి. జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. సుఖాలను నిరాటంకంగా అనుభవించగల శక్తి ఉంటుంది. ఏ ఏ కారణాల వల్ల మనిషి శరీరంలో రక్తం దోషపూరితమవుతుందో ఆయుర్వేదంలో పేర్కొనబడింది. అది ఎలాగంటే, పుల్లగా ఉండే పదార్థాలను, పాడైపోయిన పదార్థాలను, మద్యాన్ని తరచుగా తీసుకోవటం వల్ల రక్తంలో దోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా కారం, పులుపు, ఉప్పు రుచిలో ఉండే పదార్థాలను అధికంగా తీసుకోవటం వల్ల కూడా రక్తదోషాలు ఆవిర్భవిస్తాయి. ఉలవలు, మినువులు, కాయధాన్యాలు, నువ్వులు, నూనెలు, దుంపలు, జల సంబంధ జీవులు, బొరియలలో నివసించే జీవులు లాంటి ఆహారాలు తీసుకోవటం వల్ల, విపరీతంగా పులుపు తినటం వల్ల లేదా నిలువ ఉన్న పదార్థాలను తినటం వల్ల, విపరీతమైన ఘనాహారం తీసుకొని వెంటనే నిద్రపోవటం వల్ల, విపరీతంగా ఎండలో తిరగటం వల్ల, విపరీతంగా కోపానికి గురి కావటం వల్ల, విపరీతంగా అలసిపోవటం వల్ల, అజీర్తి వల్ల, అజీర్తిగా ఉన్న సమయంలో భోజనం చేయటం వల్ల రక్తం దోషపూరితమవుతుందని తెలుస్తున్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.